మా ఉద్యమం ప్రజాస్వామ్యం సాధన, సమానత్వం సాధన కోసమే. పార్టీలలో ఉన్న కొందరు నాయకులు దీనమైన పరిస్థితిలో ఉన్నారు. భవిష్యత్తులో మేమంతా బీసీలకై పనిచేస్తామని బీసీ నాయకుడు బీబీసీ నాయకుడు వీసీ నారగోని తెలియజేయడం జరిగింది.
సార్, బీసీ జేఏసీ బంద్ బాగా జయప్రదం జరిగింది.
అవును.
మరి నాయకులు ఎందుకు సల్లబడ్డారు సార్? ఎవరంతకు వాళ్ళే ఉన్నారు. దీని పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు బీసీ బంద్ జరిగిన తర్వాత ఇవన్నీ కూడా ఇంకా బీసీ సంఘాలు అని అంటేనే ఎవరి ఒక్కొక్కరికి ఒక్కొక్క దృక్పథం, ఒక్కొక్క లైన్ తోటి రాష్ట్రంలో పనిచేస్తున్నాయి. కాబట్టి బీసీ బంద్ జరిగిన తర్వాత మళ్ళీ కలిసి ఉండటానికి ఎందుకో కొన్ని కొంతమంది నాయకులకు, కొన్ని సంఘాలకు ఇష్టం లేనట్టుగా కనిపించింది నాకు. ఇంకా ఎవరిని మనం ఎన్నిసార్లు చెప్పినా ఇంకా వాళ్ళు కలిసి పనిచేద్దాము అని అంటారు. మళ్ళీ వ్యక్తిగతమైనటువంటి ఏజెండాలోకి వెళ్ళి ఎవరి ధోరణి వాళ్ళే ప్రదర్శించే పరిస్థితి కూడా కొనసాగింది. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగానైతే ఒక వెల్లువ, ఒక ఆశ అయితే కలిగింది. బీసీలంతా ఒకటే అయినరు, ఇంకా భవిష్యత్తులో ఏ సమస్య వచ్చినా ఒకటే తాటి మీద ఉండి ఎదుర్కొంటారు, మంచి సత్తా కలిగిన నాయకత్వము అనేది ఒకటి వచ్చింది. కానీ దానికి తగ్గట్టుగా ఈ బీసీ నాయకత్వము ఒకే రకంగా ఉండి పనిచేయలేకపోయింది, వాళ్ళ ఆశలను నెరవేర్చలేకపోయింది. అయినా కానీ ఇప్పుడు దాని గురించి ఏందనంటే, ఇప్పుడు జరగాల్సింది ఏందనంటే ఈ రాజ్యాంగ సవరణ ఏదైతే జరగాల్సినటువంటి అవసరం ఉందో ఆ రాజ్యాంగ సవరణకు కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా అంటే ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమిని రెండు కూటములు కూడా కలిపి ఈ శీతాకాల సమావేశంలో రాజ్యాంగ సవరణకు కావాల్సినటువంటి అన్ని కూడా మరి ఎవరు దోచిన పద్ధతుల్లో వాళ్ళైనా ఢిల్లీకి వెళ్ళి ఒత్తిడి తీసుకొని వస్తే, ఒత్తిడి తీసుకొని రావటం ద్వారా దాన్ని ఆ ఏజెండాను, మిగిలినటువంటి ఏజెండాను ఈ నలభై రెండు శాతము స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేది నా దృష్టిలో అవి ముఖ్యమైన ఏం కావు. కాంగ్రెస్ పార్టీ ఇస్తానన్నది కాబట్టి మీరు ఇవ్వమని అడిగి వాళ్ళు ఎంటబడ్డాం. కానీ అసలు స్థానిక సంస్థలలో అసలు అధికారం లేదు, పవర్ లేదు, దానివల్ల ఏమీ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు మేము ఎమ్మెల్యే రాజకీయ రిజర్వేషన్ల మీదనే ఇప్పుడు మేము దృష్టి పెట్టాలనుకుంటున్నాం. నేను నేను దృష్టి అంటే అసలు స్వాతంత్రం వచ్చిన కొత్త రాజ్యాంగంలోనే రాజకీయ రిజర్వేషన్లు బీసీలకు ఉండాల్సింది ఉండే. బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్నప్పటికి కూడా కొత్త రాజ్యాంగంలో కాంగ్రెస్ పార్టీ తీసివేసింది, బీసీలను ఓపెన్ కోటాలకు దోసేసింది. అంటే ఇక రెడ్లతోటి పోటీపడి, బలవంతులతోటి పోటీపడే పోటీపడి గెలవమని అంటే డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో ఐదుగురు పది మంది కూడా గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి ఇంకా పోటీలో ఉండి గెలిచేది ఇంపాసిబుల్ అనేది తేలిపోయింది. కాబట్టి ఇప్పుడు రాజకీయ రిజర్వేషన్ల కోసమే ఇప్పుడు పోరాటం చేయాలి, అదే ప్రధానమైంది. కాబట్టి రాజకీయ రిజర్వేషన్లు రావాలి అని అంటే ఇప్పుడు ఎట్లాగో స్థానిక సంస్థలలో అది నలభై రెండు శాతం ఎట్లాగో రాజ్యాంగ సవరణ జరగాల్సి ఉంది. కాబట్టి దాంతోపాటు ఈ రాజకీయ రిజర్వేషన్లు అనే అంశాన్ని కూడా చేర్చి ఒకటేసారి మూడు బిల్లులు, విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం, స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం, అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్లు ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో రాజకీయ బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు అనేది మూడు మూడు ఒకటేసారి మూడు బిల్లుల రూపంలో పార్లమెంటులో ప్రవేశపెడితే రాజ్యాంగ సవరణ జరిగితే అప్పుడు ఖచ్చితంగా లాభం కలుగుతుంది. నేనైతే రాజకీయ రిజర్వేషన్ల గురించే ఎక్కువ దృష్టి పెట్టి రాజ ఇదే సమయం, ఎందుకంటే దీంతో పాటే అది కూడా జరిగిపోతే ఇంకా అది కనీసం కొన్ని కులాలు, ఎందుకంటే బీసీలలో ఇక్కడ ఈ రాష్ట్రంలో నూట ముప్పై ఐదు కులాలు ఉంటే కొన్ని కులాలన్నా అసెంబ్లీలోకి ప్రాతినిధ్యంతో వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, తమ గోడును, బాధల్ని, సమస్యల్ని చెప్పుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఒక దేశంలో యాభై శాతం ఉన్న బీసీలు అసెంబ్లీకి పార్లమెంటుకు దూరంగా ఉండి ప్రేక్షకుల్లాగా ఉండటం అనేది అది డెమోక్రసీకి సరైనది కాదు. డెమోక్రసీ అని అంటే పది లక్షలు ఇరవై లక్షల జనాభా ఉంటే ఖచ్చితంగా ఆ జనాభా నుంచి ఒక ఎంపీ, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా హాజరు కావాలి, ఉండాలి, అందులో రిప్రజెంటేషన్ ఉండాలి. ఉండకపోతే ఉండేటట్టుగా సవరణలు చేసైనా రాజ్యాంగంలో మార్పులు తీసుకొచ్చైనా ఆ కులానికి ఇవ్వాలి. ఇప్పుడు ఉదాహరణకు ముదిరాజులు ఉన్నారు, గౌడలు ఉన్నారు, యాదవులు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు, విస్తారంగా జనాభా ఉంది వాళ్ళకు ముప్పై నలభై లక్షలు ఉంది. నలభై లక్షల జనాభాలో ఒక ఎంపీ టికెట్, ఒక ఎమ్మెల్యే టికెట్ వీళ్ళకు లేకపోతే, ఈ కులాల నుంచి లేకపోతే వాళ్ళను ఎట్లా పంపించాలనే దానికి మార్గం ఆలోచించాలి. నాయ బ్రాహ్మణులు, కుమ్మర్లు, కమ్మర్లు, వడ్డెర్లు, అదేవిధంగా వడ్డెర అనేక కులాలు విస్తారంగా ఉన్నాయి. అటువంటి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇవన్నీ కూడా గెలుపొందే విధంగా మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇవన్నీ ఈక్వాలిటీ కదా, సమానత్వమే, రాజకీయ సమానత్వం. ఇవన్నీ ఈ కులాలన్నీ బయట ఉంటే కొన్ని కులాలే అనుభవిస్తుంటే పార్లమెంటు అసెంబ్లీలో దాన్ని అసమానతలు కొనసాగుతున్నాయి అని అంటాం, రాజకీయ అసమానత్వము అని అంటాము. మిగతా వాళ్ళంతా రాజకీయ బానిసలుగా ఉన్నారు అని అంటాం, రాజకీయ సమానత్వం లేదు అని అంటాం. ఇప్పుడు మేము చేసే పోరాటం అంతా కూడా రాజకీయ సమానత్వానికి సంబంధించిందే. మేము సమానత్వం కావాలి, మీరు కొంత ఎక్కువ అనుభవిస్తున్నారు, మాకు కూడా ఇవ్వండి అని అడిగితే రిజర్వేషన్లు ఇస్తే దీనికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారు. అంటే మీరు సమానంగా రావద్దు, మీరు కిందనే ఉండండి, మేమే అనుభవిస్తామని చెప్పటం అన్నమాట. ఇప్పుడు కోర్టులు కొట్టేసినా, లేకపోతే ప్రభుత్వాలు జీవోలు జారీ చేయకపోయినా, లేకపోతే వివిధ రాజకీయ పార్టీలు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకుండా కొన్ని కులాలకే టికెట్లు ఇచ్చినా, కొన్ని కులాలకే మంత్రి పదవులు ఇచ్చినా, కొన్ని కులాలే ముఖ్యమంత్రి పదవులు ఇవ్వటము అని అంటే అసమానత్వాన్ని పెంచి పోషించటమే. ఇచ్చిన వాళ్ళకే ఇవ్వటము, ఒక్కొక్కరికే పది ఇరవై సీట్లు ఇవ్వటము అని అంటే అసమానత్వాన్ని కొనసాగించటమే, పెత్తనాన్ని ప్రోత్సహించటమే. మేము ఆ విధంగా పెత్తనం ఉండొద్దు, అందరికీ సమానంగా పంచితే సమానత్వం వస్తుంది అని అంటే లేదు లేదు మేము సమానత్వాన్ని సమర్థించము, మీరు అట్నే ఉండాలి, మీరు అట్నే కుల వృత్తులు చేసుకోవాలి, అట్నే కూల్యాలు చేసుకోవాలి, కొన్ని కులాలకే మేము టికెట్లు ఇస్తామని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, ఇతర పార్టీలన్నీ కూడా పెత్తనాన్ని ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కొన్ని కులాల పెత్తనాన్ని పోషించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఎవరి మాట వినటం లేదు, చెవిన పెట్టడం లేదు. ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ఇది సరైనది కాదు, ఈ సమాజంలో అసమానతలు ఉండటం సరైనది కాదు అని చెప్పినా వాళ్ళేమీ రియలైజేషన్కు రావటం లేదు. కాబట్టి ఇవాళ బడుగు బలహీన వర్గాలు విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రాతినిధ్యం కోసం చేసిన సమానత్వమే, సమానత్వానికి జరిగే పోరాటమే. స్థానిక సంస్థలలో సర్పంచి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాల కోసం ఉద్యమించిన అది సమానత్వం కోసమే. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీ టికెట్ల కోసం ఉద్యమించిన అది సమానత్వం కోసమే. కాబట్టి మేము చేసే ఉద్యమమే సమానత్వం ఉండాలి, ఎవరు ఎక్కువ సీట్లు అనుభవించడానికి వీల్లేదు, ఎవరు ఒకరిని కొల్లగొట్టడానికి వీల్లేదు అని చేసే పోరాటమే. కానీ మిగతా వాళ్ళంతా ఇంకా వేరే వేరే మార్గాలను ఉపయోగించుకొని మీరు కింది స్థాయిలోనే ఉండాలి, అసమానతలే ఉండాలి, మేము సమానత్వాన్ని ఒప్పుకోము, మీరు వస్తే మేము మీకు న్యాయం కలిగితే మేము ఒప్పుకోము, మీ మీ రాకను మేము ఎదుర్కొంటాము, మీరు ఎట్లా వస్తారు అని చెప్పటమే కదా దాని అర్థము. రాకుండా చేయటము అని అంటే వ్యతిరేకించటమే కదా. సమా ఈ సమాజంలో ప్రజాస్వామ్యం ఉండొద్దనే కదా. రెండు మూడు కులాలు పరిపాలిస్తే అది ప్రజాస్వామ్యం కాదు. యావత్తు కులాలకు దాంట్లో రిప్రజెంటేషన్ ఉంటేనే ప్రజాస్వామ్యం అంటారు, దాన్ని జస్టిస్ అని అంటారు. మేము రాజ్యాంగ పీఠికలో ఉన్న అంశాలనే చెప్తున్నాము, జస్టిస్, డెమోక్రసీ, అదేవిధంగా ఈక్వాలిటీ, సోషలిస్టు అని చెప్తున్నాము. ఈ పదాలు మరి ఇవన్నీ నెరవేరాలి అని అంటే అందరికీ అవకాశం ఇవ్వాలి, ప్రాతినిధ్యం, రిప్రజెంటేషన్ ఇవ్వాలి. రిజర్వేషన్లు అవసరమా, ప్రాతినిధ్యం అవసరమా అని అంటే మరి ఎట్లా మిగతా వాళ్ళతోటి ఎట్లా పోటీ పడతారు, మిగతా వాళ్ళతోటి సమానంగా ఎట్లా కూర్చోగలుగుతారు? పేదవాళ్లకు కొన్ని నాలుగు టికెట్లు ఎక్కువ ఇస్తే అది నేరమా? ఏమన్నా అది అన్యాయం అవుతుందా? లేని వాళ్లకు, అసెంబ్లీలో ప్రవేశం లేని వాళ్లకు నలుగురు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే అది అక్రమం అవుతుందా, అన్యాయం అవుతుందా, నేరం అవుతుందా? ఉన్న వాళ్ళకే ఇచ్చుకుంటే అన్యాయము అని అంటారు, ఉన్న వాళ్ళకే ఇచ్చుకుంటే పెత్తనము అని అంటారు, లేని వాళ్ళకి ఇవ్వమని అడిగితే ఇది ఎట్లా సాధ్యము అని అడుగుతున్నారు. ఇది ఒక విచిత్రం. అంటే కౌంటర్ రివల్యూషన్స్, ప్రతిఘటన ఉద్యమాలు. ఈ దేశంలో మంచి జరగొద్దు, పేదవాళ్లకు న్యాయం చేయొద్దు, పేదవాళ్లకు అనుకూలంగా జీవోలు రావద్దు, పేదవాళ్లకు అనుకూలంగా ఎవరు మాట్లాడొద్దు, ఆ విధంగా మాట్లాడితే మేము ప్రతిఘటిస్తాము, మిమ్మల్ని ఎదుర్కొంటాము, రాకుండా చేస్తాము. అంటే ప్రతిఘటన ఉద్యమాలు. వీళ్ళకి ఇంకా కొన్ని వ్యవస్థలు ఉన్నాయి, బ్యూరోక్రసీ ఉంది, కోర్టు వ్యవస్థలు ఉన్నాయి, పార్లమెంట్లు ఉన్నాయి, వీటి ద్వారా ఎదుర్కొంటున్నారు, రాకుంటే ఎదుర్కొంటున్నారు. ఇదేమి పద్ధతి ఇది? కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా మరి జనంలోకి తీసుకొని పోయి తాడోపేడో తేల్చుకోవాల్సిందే అనేది నా ఉద్దేశం.
కానీ చర్చ మాత్రం గట్టిగా జరిగింది సార్, చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది బంద్ వల్ల.
అందువల్ల మంచి చర్చ జరిగింది. ప్రజలలో కూడా ఏదో కొంత బీసీ సమాజానికి న్యాయం జరగబోతుంది అనేది ఒక ఆశ నెలకొన్నది. కానీ ఇప్పుడు జరిగిన పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంత నిరాశ కలిగించేవిగా ఉన్నాయి. వివిధ రాజకీయ పార్టీలలో ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి కొంత సానుభూతిని వ్యక్తం చేయటం, మద్దతు ప్రకటించటం ఇవన్నీ కూడా జరుగుతుంది. వక్రీకరించి రిజర్వేషన్లు అవసరమా, ప్రాతినిధ్యం అవసరమా అని అంటే మరి ఎట్లా మిగతా వాళ్ళతోటి ఎట్లా పోటీ పడతారు? మిగతా వాళ్ళతోటి సమానంగా ఎట్లా కూర్చోగలుగుతారు? పేదవాళ్లకు కొన్ని నాలుగు టికెట్లు ఎక్కువ ఇస్తే అది నేరమా? ఏమన్నా అది అన్యాయం అవుతుందా? లేని వాళ్లకు, అసెంబ్లీలో ప్రవేశం లేని వాళ్లకు నలుగురు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే అది అక్రమం అవుతుందా? అన్యాయం అవుతుందా? నేరం అవుతుందా? ఉన్న వాళ్ళకే ఇచ్చుకుంటే అన్యాయము అని అంటారు, ఉన్న వాళ్ళకే ఇచ్చుకుంటే పెత్తనము అని అంటారు. లేని వాళ్ళకి ఇవ్వమని అడిగితే ఇది ఎట్లా సాధ్యము అని అడుగుతున్నారు. ఇది ఒక విచిత్రం. అంటే కౌంటర్ రివల్యూషన్స్, ప్రతిఘటన ఉద్యమాలు. ఈ దేశంలో మంచి జరగొద్దు, పేదవాళ్లకు న్యాయం చేయొద్దు, పేదవాళ్లకు అనుకూలంగా జీవోలు రావద్దు, పేదవాళ్లకు అనుకూలంగా ఎవరు మాట్లాడొద్దు, ఆ విధంగా మాట్లాడితే మేము ప్రతిఘటిస్తాము, మిమ్మల్ని ఎదుర్కొంటాము, రాకుండా చేస్తాము. అంటే ప్రతిఘటన ఉద్యమాలు. వీళ్ళకి ఇంకా కొన్ని వ్యవస్థలు ఉన్నాయి, బ్యూరోక్రసీ ఉంది, కోర్టు వ్యవస్థలు ఉన్నాయి, పార్లమెంట్లు ఉన్నాయి, వీటి ద్వారా ఎదుర్కొంటున్నారు, రాకుండా ఎదుర్కొంటున్నారు. ఇదేమి పద్ధతి ఇది? కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా మరి జనంలోకి తీసుకొని పోయి తాడో పేడో తేల్చుకోవాల్సిందే అనేది నా ఉద్దేశం.
కానీ చర్చ మాత్రం గట్టిగా జరిగింది సార్. చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది బంద్ వల్ల.
జరిగింది. ప్రజలలో కూడా ఏదో కొంత బీసీ సమాజానికి న్యాయం జరగబోతుంది అనేది ఒక ఆశ నెలకొన్నది. కానీ ఇప్పుడు జరిగిన పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంత నిరాశ కలిగించేవిగా ఉన్నాయి. వివిధ రాజకీయ పార్టీలలో ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి కొంత సానుభూతిని వ్యక్తం చేయటం, మద్దతు ప్రకటించటం ఇవన్నీ కూడా జరుగు. వివిధ రాజకీయ పార్టీలలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు, మాజీ మంత్రులు కూడా వాళ్ళు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. చాలా బయటకు వచ్చి మా మీట్ మేము ఉన్నప్పుడు ఇటువంటి మీటింగ్లో హాజరై వాళ్ళు పాపం చాలా ఏది ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ పార్టీలలో, ఆయా పార్టీలలో వాళ్ళకి సరైనటువంటి గౌరవం లేదు, సరైనటువంటి ట్రీట్మెంట్ లేదు, వాళ్ళకి వాళ్ళ టికెట్ వాళ్ళకు వస్తుందో తెలియదు, రాదో తెలియదు. బీసీల గురించి మాట్లాడితే పార్టీలలో ఉన్నటువంటి అగ్రనేతలు ఏమనుకుంటారో ఏమో, మళ్ళీ నేను బీసీల ఉద్యమం వెంట తిరుగుతున్నాని ఎక్కడ అనుకుంటారో అని భయపడుతూ భయపడుతూ వస్తున్నారు కొంతమంది. వచ్చిన వాళ్ళు వేరే రకంగా తన గోడు బాధనంతా కూడా వెళ్ళబోసుకుంటున్నారు. కాబట్టి ఆయా పార్టీలలో ఉన్న వాళ్ళకు కూడా ఏమీ ప్రశాంతంగా సంతోషంగా లేరు. వాళ్ళంతా అందులో చాలా సంవత్సరాల పాటు అందులో కొనసాగిన ఎమ్మెల్యే టికెట్లు లేవు, ఎంపీ టికెట్లు లేవు, చివరికి ఏమీ లభించకుండానే ఉచిత సేవ చేసి పార్టీలలో తిరిగి తిరిగి మెట్లన్నీ పార్టీ ఆఫీసుల మెట్లెక్కి ఇది తిరిగి జేజేలు కొట్టి పూలదండలు వేసి మొత్తం సన్మానాలు చేసి ఎన్ని చేసినా ఎవరికి టికెట్లు ఇచ్చే పరిస్థితి. వాళ్ళు ఎంతమందికి ఇవ్వాలనో అంతవరకే ఇస్తారు, ఆ తర్వాత ఎవరికి ఇవ్వరు. కాబట్టి అగమ్య గోచరంగా ఉన్నారు ఆయా రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా. చాలా పరిస్థితి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ బయటికి ఛేదించాల్సినటువంటి అవసరం ఉంది, బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. రానున్న కాలంలో బలంగా ఉద్యమాన్ని తయారు చేయటమే మరి అన్నిటికీ పరిష్కారం అనేది నేను అనుకుంటున్నాను.